హలో ఫ్రెండ్స్, నమస్తే. భారీగా పెరిగిన బంగారం ధర తులం 80,000 దాటేసింది. దేశంలో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరుకుంటున్నాయి. గత 3-4 రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు నేడు జనవరి 9వ తేదీ గురువారం భారీగా పెరిగింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 80,050 రూపాయలు పలుకుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,850కి చేరింది. ఇక బంగారం ధరలు భారీగా పెరిగేందుకు ప్రధాన కారణం అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితి కారణమని చెప్పవచ్చు. ముఖ్యంగా మార్కెట్లో ప్రస్తుతం బంగారం ధర భారీగా పెరుగుతుంది. ఒక ఔన్స్ పసిడి ధర $2,670 ఎగువకు ట్రేడ్ అవుతుంది. మరో ప్రధాన కారణం అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఆశించిన మేర ఆర్థిక గణాంకాలు రాకపోవడం కూడా మరో ప్రధాన కారణం చెప్పవచ్చు. అలాగే అమెరికాలో ఆర్థిక సంక్షోభం నీడలు ఇన్వెస్టర్లను తీవ్రంగా భయపడుతున్నాయి. బంగారం ధరలు భారీగా పెరగడానికి దోహదపడుతుందని చెప్పవచ్చు. పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను సురక్షితమైన బంగారం వైపు తరలించేందుకు రెడీగా ఉంటున్నారు. బంగారం ధరలు గత వారం రోజులు పెరుగుతూనే వస్తున్నాయి. అయితే ఇప్పుడు బంగారం ధర 80,000 దాటడంతో మరోసారి పసిడి గరిష్ట ధర రికార్డు దిశకు అడుగులు వేస్తుంది. అయితే ఇప్పటికే బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు 84,000 రూపాయలకి ఎగువనుంది. బంగారం ధరలు కొత్త ఏడాది ప్రారంభం నుంచి కూడా పెరుగుతున్నాయి. అయితే ఈ నెల చివరి భాగం డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో బంగారం ధరలు ఏ విధంగా హెచ్చుతగ్గులు గురవుతాయనేది వేచి చూడాల్సిందే.